హలో అండి అందరికీ, welcome back to our channel Deepu'sworld. అస్సలు లేట్ చేయకుండా చరిత్ర అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇవాళ మనం చెప్పుకోబోయేది ఫిఫ్టీన్త్ చాప్టర్ బంగారు బావి గురించి. వెంకటేశ్వర స్వామికి జరిగే సేవలన్నిటిలో వాడే నీటిని ప్రతిరోజు అర్చకులు పాపనాశనం నుండి గాని ఆకాశగంగా తీర్థం నుండి గాని తెచ్చేవారు. శుక్రవారం వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేయడానికి, ప్రతిరోజు భోగ శ్రీనివాసునికి అభిషేకం చేయడానికి, ఆచమనానికి, నైవేద్యం అప్పుడు సమర్పించే పానీయానికి, ఇలా అనేక సందర్భాల్లో ఈ నీటినే వాడతారు. వెంకటేశ్వర స్వామికి రంగదాసు అనే ఒక భక్తుడు ఉండేవాడని, విమాన ప్రాకారంలోని పోటు పాకశాల దగ్గర ఒక బావి వంట కోసం నిర్మించాడని పురాణం చెప్తుంది. ఆ బావికే శ్రీతీర్థం అని పేరొచ్చింది. యామునాచార్యులు వెంకటాగిరి యాత్రకు వచ్చిన సమయంలో ఒక ఘటన జరిగింది. తిరుమల నంబి అనే భక్తుడి గురించి మనం ఆల్రెడీ చెప్పుకొని ఉన్నాం కదా. ఆ రోజుల్లో స్వామివారి సేవలకు ఈ తిరుమల నంబి ఆకాశగంగ నుండి గాని పాపనాశనం నుండి గాని ప్రతిరోజు నీరు తెచ్చేవారు. ఒక రోజు పెద్ద వర్షం కురవడం వల్ల తిరుమల నంబి నీరు తేవడానికి వెళ్ళలేకపోయాడు. ఎలాంటి పరిస్థితులైనా సరే స్వామివారికి జరిగే కార్యక్రమాలు అయితే ఆగకూడదు కదా, జరగాలి కదా. అప్పుడు తిరుమలలో ఉన్న యామునాచార్యులు శ్రీదేవిని ప్రార్థించి, ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా రంగదాసు పాకశాల దగ్గర ఒక బావిని వంట కోసం నిర్మించాడని, ఆ వంటశాల దగ్గరున్న బావిలో ఆకాశగంగ పాపనాశన తీర్థాల సన్నిధానం ఉండేటట్లుగా చేయమని ప్రార్థిస్తాడు. అప్పుడు ఆ బావిలోని నీటిని స్వామివారి కైంకర్యానికి వాడినట్లు సుందరుడైన స్వామివారికి ఉపయోగపడే నీరిస్తుంది కాబట్టి ఆ బావికి సుందర స్వామి కూపం లేదా సుందర స్వామి బావిగా నామకరణం జరిగింది. ఆ రోజుల్లో స్వామివారిని సుందర స్వామిగా కూడా కొలిచేవారట. స్వామివారి ప్రతిరూపంగా భావించబడి ఈ కాలంలో స్వామివారి ప్రతినిధిగా తిరుచానూరులో అన్ని ఉత్సవాలు జరిపించుకునే సుందర స్వామి ఇప్పటికీ పద్మావతి దేవి ఆలయంలో శ్రీదేవి భూదేవులతో కలిసి వెలసి ఉన్నారు. కృష్ణస్వామి ఆలయానికి అమ్మవారి ఆలయాలకు దక్షిణ ప్రాకారంలో ఉన్న ఆలయం సుందర స్వామిదే. మీరెవరైనా చూసారా ఈ టెంపుల్ ని? నేనైతే ఇప్పటి వరకు చూడలేదు. తిరుచానూరు వెళ్ళినప్పుడు తప్పకుండా చూస్తాను. ఇంకా అప్పటి నుంచి స్వామివారి సేవలకు పాపనాశన తీర్థం లేదా ఆకాశగంగ తీర్థం లేదా ఈ సుందర స్వామి బావి తీర్థం వీటిని మాత్రమే వాడేవారు. తర్వాత కాలంలో స్వామివారి విమానానికి బంగారు తాపడం చేసిన తర్వాత ఈ బావికి కూడా బంగారు తాపడం చేయించారట. ఇలా బంగారు తాపడం చేయించినప్పటి నుంచి ఈ బావిని బంగారు బావిగా పిలవడం మొదలు పెట్టారు. ఎండాకాలం వచ్చినప్పుడు ఒక్కోసారి వర్షాకాలంలో కూడా వర్షాలు పడకుండా ఉంటాయి కదా, అలాంటి టైంలో కొన్ని రోజులు ఈ బావి ఎండిపోతూ ఉండేదంట. ఆ తర్వాత కాలంలో గుడి చుట్టూ చాలా నివాస గృహాలు రావడము, నీరు కలుషితమయ్యే సందర్భాలు కూడా ఉండడంతో ఈ బంగారు బావిని పూర్తి చేయాలన్న ప్రతిపాదన కూడా వచ్చిందంట. మళ్ళీ అందరూ మాట్లాడుకొని ఇంత ప్రత్యేకత, ఇంత చారిత్రాత్మక బావిని పూడ్చడానికి మనసు రాక బావి లోపల తాపడం చేసి కలుషితమైన ఊట నీరు లోపలికి వచ్చే అవకాశం లేకుండా చేసి పాపనాశనం నీటితోటి ఈ బావిని నింపారంట. శుక్రవారం స్వామివారి అభిషేకానికి ఈ నీళ్లే వాడతారంట. దీంతో పాటు పుష్కరిణిలో ఉండే నీరు కూడా కలుషితం అయ్యేదట. సో ఈ ప్రాబ్లం కూడా సాల్వ్ చేయడానికి గుడి చుట్టూ మురుగు సౌకర్యాలు లేకుండా ఉన్న వందలాది గృహాలను, అలాగే మాడ వీధులలో నివసించే వారి సత్రాలు, గృహాలను తొలగించి మురుగును మళ్లించి పుష్కరిణి బంగారు బావులను పరిశుభ్రం చేశారంట. ఇతర సేవలన్నిటికీ ఇప్పటికి కూడా ప్రతిరోజు ఆకాశగంగ నుండి బ్రాహ్మణులు మడిగా నీరు తీసుకొచ్చి ఆ నీటితోటే స్వామివారికి కైంకర్యాలన్నీ జరిపిస్తారంట. నైవేద్యానికి వంటశాలలో మాత్రం పాపనాశన జలాలను పంపింగు చేసి బంగారు బావిలో పోసి వాటిని ఉపయోగిస్తారంట. మొట్టమొదట ఈ బావిని నిర్మించాడు రంగదాసు అని చెప్పుకున్నాం కదా, ఆ రంగదాసే తర్వాత కాలంలో తొండమానుడుగా జన్మనెత్తి ముందు జన్మలో ఆయన తవ్విన ఈ బావులను మరలా నిర్మించినట్లు పురాణం చెప్తుంది. తొండమాను చక్రవర్తి గురించి కూడా మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, ఆయన కూడా ప్రియ భక్తుడు స్వామివారికి. భవిష్యోత్తర పురాణము, వరాహ పురాణం ఈ రెండు పురాణాలు కూడా రంగదాసు ఈ రెండు బావులను శ్రీనివాసుని పువ్వుల తోటలకు గాను నిర్మించినట్లు చెప్తాయి. తర్వాతి కాలంలో తొండమానుడుగా అవే బావులను ఆలయ నిర్మాణం చేపట్టినప్పుడు పునర్నిర్మించాడని కూడా పురాణంలో ఉంది. అలా నిర్మించడం కూడా శ్రీనివాసుని ఆజ్ఞతోనే. శ్రీనివాసుడే తొండమానునితో నీవు వెనుకటి జన్మలో రంగదాసుగా చేసిన సేవలలో ఈ బావుల నిర్మాణం ఒకటి, వీటిని రాతితో పకడ్బందీగా ఇప్పుడు కట్టించమని శ్రీనివాసుడే తొండమానుని ఆజ్ఞాపిస్తాడు. అంతేకాదు సాక్షాత్తు శ్రీనివాసుడే తొండమానునికి చింత చెట్టు మొదట్లో పుట్ట లోపల శ్రీ మహావిష్ణువు విగ్రహం ఉంది, దానిని తన ఆజ్ఞతో శంకడనే రాజు తయారు చేశాడని, దానికి దగ్గరలోనే భూతీర్థం, దానికి పుష్కరిణికి మధ్య రంగదాసు నిర్మించిన పూల తోటలుండేవని, కనుక ఆలయం మొదట శంకరాజు కట్టాడని, అది శిథిలమై స్వామివారి విగ్రహం భూమిలో ఉండిపోయింది, దానిని తీయించి గుడులు ప్రాకారాలు కట్టించి తరించమని తొండమానునికి శ్రీనివాసుడే ఆదేశిస్తాడు. స్వామివారి ఆదేశం మేరకే తొండమాను చక్రవర్తి గుడి నిర్మించాడని పురాణం చెప్తుంది. ఈ బావులను కూడా అప్పుడే పునర్నిర్మాణం చేయించడం జరిగింది. ఇదండి బంగారు బావికి సంబంధించిన వివరణ. ఎప్పుడూ చెప్పే మాటే, నేను ఏమన్నా పదాలు తప్పుగా పలుకుంటే నన్ను క్షమించండి. మీకు అర్థం కావట్లేదు అంటే చెప్పే విధానంలో ఏమన్నా మార్పులు చేసుకోవాలి అంటే నాకు కమెంట్ చేయండి, తప్పకుండా మార్చుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఓం నమో వెంకటేశాయ.